నెల్లూరు జిల్లా కందుకూరులోని కస్తూర్బా గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు మా అవస్థలు తొలగించండి అంటూ Kandukur additional judicial judge N Nikhil రెడ్డిని వేడుకున్న పరిస్థితి సోమవారం కేజీబీవీ పాఠశాలలో చోటు చేసుకుంది. సోమవారం కందుకూరులోని కేజీబీవీ పాఠశాలను Kandukur additional judicial judge N Nikhil Reddy ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా అక్కడున్న పరిస్థితులను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. చాలా ఉన్నాయని, వాటిని తీర్చాలని రావడంతో ఒక్కసారిగా ఆయన ఆశ్చర్యపోయారు. పాఠశాలలో పెట్టే ఆహారం సరిగా ఉండటం లేదని, మంచినీటి వసతి కూడా సరిగా లేదని, ఫిజికల్ సైన్స్ సబ్జెక్టుకు సంబంధించిన లెక్చరర్ సైతం లేరని తెలిపారు. పాఠశాలలోని అధ్యాపకుల గురించి అనేక విషయాలను విద్యార్థులు తెలుపుతుంటే జడ్జి ఆలోచనలో పడ్డారు. రాత్రిపూట స్టడీ అవర్ 11 గంటల పైదాకా పెడుతున్నారని, తిరిగి మరుసటి రోజు ఉదయం 4 గంటలకే స్టడీ అవర్స్ తిరిగి పెడుతున్నారని, ఉదయం పెట్టాల్సిన అల్పాహారం సైతం సరైన సమయానికి పెట్టకుండా 9:30 10 దాకా చేస్తున్నారని, క్లాస్ రూమ్ గదులు సైతం మా చేతే చిమ్మిస్తున్నారని, ఇదేమని అడిగితే కొడుతున్నారని ఆవేదనతో చెప్పారు. విద్యార్థుల నుండి సమస్యలు ఉంటే తెలపమని ముందుగా అధ్యాపకులు ఎదుటే జడ్జి అడగగా విద్యార్థులందరూ మౌనంగా ఉండిపోయారు. దాంతో అధ్యాపకులను పక్కకు వెళ్ళమని చెప్పి అనంతరం విద్యార్థులను అడిగితే ఒక్కసారిగా సమస్యల చిట్టా ఆయన ముందు విప్పారు. సమస్యలు మీకు చెప్పామని, మీరు వెళ్ళిన తర్వాత మమ్మల్ని దండించడం జరుగుతుందని, దయచేసి మా పేర్లు బయట పెట్టొద్దని జడ్జి ఎదుట విద్యార్థులు చెప్పడం గమనార్హం. ముందుగా జడ్జి పాఠశాల తరగతులను, వంటశాలను కలియతిరిగి పరిశీలించి అసహనం వ్యక్తం చేశారు. పాఠశాల ప్రిన్సిపల్ ఆరోగ్యం సరిగా లేకపోవడంతో సెలవు పెట్టిందని మిగిలిన అధ్యాపకులు చెప్పడం విశేషం. అనంతరం జడ్జి మీడియాతో మాట్లాడుతూ సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, కస్తూర్బా పాఠశాల విద్యార్థుల నుండి వచ్చిన సమస్యలను పరిగణలోకి తీసుకొని వారిపై చర్యలు తీసుకునేలా సంబంధిత అధికారులకు ఆదేశించడం జరుగుతుందన్నారు.
సరే, టీచర్లు అయితే పిఎస్ టీచర్ లేరు. ఇంకా మీరేదో సబ్జెక్ట్ టీచర్ లేరు.
సాయంత్రం స్నాక్స్ ఉంటాయి సార్. ఈరోజు అలసందలు చేశారు సార్, నిన్న అలసందలు, బూస్ట్, అలసందలు ఇచ్చారు.
బాగానే ఉంది.
సార్ సగం
Madam madam madam.
కాలు నొప్పున్నాయా
కొంచెం ఉప్పు ఎక్కువ అయిపోయిందమ్మా, చూసుకో.
సార్? ఉప్పు కావాలి సార్ మా పిల్లలకి.
రైస్లో
ఆ ఉప్పు తగ్గితే మళ్ళీ నాకు ఫోన్లు వస్తాయి సార్.
అంటే రైస్లో మనం ఉప్పే సాల్ట్ వేయం సార్.
ఉప్పు తక్కువ అయితే
తక్కువైతే నాకు ఫోన్ వస్తుంది సార్.
ఇంకా కంప్లీట్ అవ్వలేదు సార్.
అంత ఉప్పు కసంగా ఉందమ్మా. ఇది అన్నీ అంతే.
పిల్లలు ఏదో పెన్నులో పేపర్లో ఏదో వేస్తూ ఉంటారు కదా సార్.
ఇది బాగానే క్లాసెస్ అన్నీ వీటిలో అన్నీ పనిచేస్తున్నాయా? ప్రతి రూమ్లో
అన్నీ పనిచేస్తాయి,
డ్రాయింగ్, రైటింగ్కి అన్న అంతా దీంట్లోనేనా?
అన్నీ అందులో
బోర్డ్ లాగా ఇది ఇంకా
బోర్డు ఈ బోర్డ్స్ చాలట్లేదని మళ్ళీ బోర్డ్స్ కూడా పెట్టించారు సార్. ఇంకా ఇవి యూజ్ చేస్తారు, చాక్ తోటి అయితే అది కూడా యూజ్ చేస్తారు.
డిస్ప్లేకి కానీ ఇంటర్నెట్ అంతా
అన్నీ ఉంటాయి సార్. డిజిటల్ క్లాసులు అన్నీ దీంట్లో ఏ లెసన్స్ అయినా మనకి నెట్ బుక్ చేసుకునేసి.
కూడా కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు క్లాసులు అంటే వాళ్ళు వేస్తున్నారు అంటారేమో, ఇక్కడ ఏమైందని
చెప్పండి, కూర్చొని చెప్పమ్మా. మా కూర్చొని చెప్పు.
మెయిన్
ఎవరో ఒకరు కూర్చొనే చెప్పండి, ఇబ్బంది ఏమిలే. చెప్పమ్మా.
చెప్పమ్మా. ముందు అకాడమిక్స్ గురించి చెప్పండి అమ్మా. ముందు క్లాసులు వాటి సంగతి చెప్పండి. మీరు ఫ్యూచర్లో ఇంజనీరింగ్, డాక్టర్లు, ఇంకా ఫిజికల్ సైన్స్కి టీచర్ ఎవరు? అది ఎవరు కూడా పెట్టుకోవాల్సింది క్లాస్ రూమ్స్ నీట్. నేను ఇందాక వచ్చేటప్పుడు చూస్తున్నా. స్వీపర్లు లేరా? ఉన్నారు ఉన్నారు, చెప్పండి చెప్పమ్మా.
మా చెప్పండి, ధైర్యంగా ఎవరో ఒకరు చెప్తే కదా తెలిసేది.
అది నోట్ చేసుకో అమ్మా. పెన్ స్టడీ లేట్ అవుతుంది. స్టడీ నైట్ 11
చిన్నగా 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 బాగా
అమ్మా, మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, గాలి ఆడుద్దా మనుషులకి, కొంచెం బ్యాక్ వెళ్ళండి.
కందుకూరు గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్తోనూ స్టాఫ్తోనూ అందరినీ కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళ సమస్యలు తెలిపారు. మేము మా పై అథారిటీలకి కూడా ఇవన్నీ తెలియజేసి వాళ్ళందరికీ కుదిరేలా వాళ్ళందరికీ జరిగే సమాధానాలు, సమస్యలు ఏమన్నా ఉంటే వాళ్ళకి పై అథారిటీలకు మేము తెలియజేస్తాము. మేము చేయగలిగిన పని మేము చేస్తామని చెప్తున్నాం. Thank you.